Tollywood senior hero Nandamuri Balayya వరుస సినిమాలతో దూసుకెళ్తున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో వరుసగా హ్యాట్రిక్ హిట్లందుకొని ఇప్పుడు నాలుగో హిట్ కోసం ఉవ్విళ్ళూరుతున్నాడు. ప్రస్తుతం బాలయ్య బాబీ అలియాస్ కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్నాడు. NBK109 working టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. బాలయ్య కెరీర్లో గతంలో టచ్ చేయని పాయింట్తో ఈ సినిమాను బాబీ తీస్తున్నాడు. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ చాలా వరకు పూర్తయినా దీనికి సంబంధించిన అప్డేట్లు మాత్రం పెద్దగా రాలేదు. మహాశివరాత్రి సందర్భంగా ఫస్ట్ గ్లింప్స్ను విడుదల చేసిన చిత్ర యూనిట్ ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ముఖ్యంగా ఈ చిత్రం టైటిల్ను ఇంకా రివీల్ చేయలేదు. దీంతో అసలు ఈ సినిమాకు ఎలాంటి పేరు పెడతారు అన్న విషయం ఆసక్తిగా మారింది. సాధారణంగా మాస్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే balakrishna అని చెప్పొచ్చు. ఆయన సినిమాల్లో mass dialogues, action scenes next లెవెల్లో ఉంటాయి. అందుకు తగ్గట్టుగానే బాలయ్య ఊచకోత మరోసారి చూపించేలా గ్లింప్స్ రిలీజ్ చేసి హింట్ ఇచ్చేశారు. కట్ చేస్తే తాజాగా ఈ సినిమా టైటిల్ సోషల్ మీడియాలో లీక్ అయింది. ఈ చిత్రానికి veera mass అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్టు తాజాగా ఓ న్యూస్ బయటకొచ్చింది. ఇప్పటికే ఈ టైటిల్ను నిర్మాతలు ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ చేయించారని తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా టైటిల్తో పాటు రిలీజ్ డేట్ను అనౌన్స్ చేస్తారని ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ సినిమా టైటిల్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. మాస్ సినిమాకు మాస్ టైటిల్ పెట్టారని నందమూరి అభిమానులు చర్చించుకుంటున్నారు. కాగా తొలుత ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష అని టాక్ నడిచింది. అయితే లేటెస్ట్ సమాచారం మేరకు ఈ సినిమాలో బాలయ్యకు జోడీగా Priyamani ఖరారైనట్టు సమాచారం అందుతోంది. నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్ర కావడంతో ప్రియమణికి చిత్ర యూనిట్ ఓకే చెప్పినట్టు టాక్ నడుస్తోంది. Priyamani గతంలో బాలయ్య సరసన మిత్రుడు అనే సినిమాలో నటించింది. ఈ సినిమా కథ విషయానికొస్తే ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్లో సాగే ఎమోషనల్ డ్రామా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ చిత్రంలో బాలయ్య క్యారెక్టర్ చాలా వైలెంట్గా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమా 1980వ దశకంతో పాటు నేటి జనరేషన్ స్టోరీతో రూపొందుతోంది. తన కెరీర్లో ఇప్పటి వరకు తీయని విధంగా బాలయ్య మూవీని డిఫరెంట్ యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామాగా బాబీ తెరకెక్కిస్తున్నాడు. దీంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే భారీ బడ్జెట్ కేటాయించి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి హైదరాబాద్ శివారులో కొన్ని సన్నివేశాలను షూటింగ్ చేస్తున్నారు. ఈ షూటింగ్ పూర్తయిన తర్వాత సినిమా టైటిల్ ప్రకటించనున్నట్టు సమాచారం. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.